దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు. దేవుడు కార్యాలు చేస్తున్న తండ్రి ఎన్ని అద్భుతంతో మనకు జీవితానికి కావాల్సిన ప్రతిదాన్ని దీవించి ఆశీర్వదించి నీ మహిమతో నింపుతున్నందుకు వందనాలు, స్తోత్రాలను మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో చెప్పగలుగుతామో ఆయన అట మన కొరకు తన కృపని అనుగ్రహించి అద్భుతంగా తన కొరకు గొప్ప కార్యం, గొప్ప సహాయత, గొప్ప విజయము దేవుడు మనకు అనుగ్రహించి దేవుని ధన్యత మనకు దయచేస్తూ ప్రతి కృపని మనకు అనుగ్రహించినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి అని మనం చెప్పగలిగే విధంగా ఆయన ఏం చేస్తున్నట ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనం చూద్దాం. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సంగతులు త్వరలో సంభవింపనే ఉన్నవని ఆయన తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. దేవుడికి మహిమ కలుగును గాక. క్రీస్తు ప్రభుకి తండ్రి బయలుపరిచిండంట. తండ్రి బయలుపరిచిన క్రీస్తు ప్రభు తన దాసుడికి, దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి బయలుపరిచిన క్రీస్తు ప్రభు క్రీస్తు ప్రభుకు బయలుపరిచిన మాటలన్నీ కూడా తన దూతకు తెలియజేసిందంట. దూత దాసుడికి తెలియజేసిందంట. దాసుడు నీకు నాకు తెలియజేసిందంట. నీకు నాకు ఆ ప్రత్యక్షతలు చూపిస్తున్నంట. అతడు దేవుని వాక్యమును గూర్చి యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చి తాను సూచించిన మటుకు సాక్ష్యం ఇచ్చెను. సమయము సమీపించినది గనక ఈ ప్రవచన వాక్యము చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. నిన్ను నన్ను ధన్యులుగా చేసే ప్రకటన గ్రంథాన్ని దేవుడు నీ కొరకు నా కొరకు ఆది నుండి ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ప్రతి వాగ్దానాలని నెరవేర్పుని నీ జీవితంలోకి నా జీవితంలోనికి దేవుడు సిద్ధపరుస్తూ ప్రతి కార్యం సాఫల్యత చేస్తూ ఆయన మనకు అనుగ్రహించిన ప్రత్యక్షతలు దేవుడు ఒకరి ద్వారా ఒకరికి, ఒకరి ద్వారా ఒకరికి, ఒకరి ద్వారా ఒకరికి ఈరోజు నీ నా ద్వారా లోకానికి వెళ్ళడానికి దేవుడు నిన్ను నన్ను ఆయన ప్రత్యక్షతలతో నింపి నడిపిస్తున్నందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. తండ్రి యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అన్ని రంగాల్లో బిడ్డలను ఆశ దీవించండి, మీ దయ దయచండి, మీ మేలు దయచండి, దీవెనలతో నింపండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.